Hello everyone, welcome to Destiny Communications channel news analysis. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ త్రీ లాంగ్వేజ్ పాలసీ గురించి. ఈ త్రీ లాంగ్వేజ్ పాలసీ గురించి దేశం అంతా చర్చించుకుంటుంది. దానివల్ల ఎన్నో ఆర్గ్యుమెంట్స్, కాన్ఫ్లిక్ట్స్, తర్వాత ఇంకా చాలా చర్చలు జరగడం మనం చూస్తాం. అసలు ఏంటిది అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ టూ లాంగ్వేజ్ పాలసీ కింద ఉన్న మూడు రాష్ట్రాలు ఏంటంటే తమిళనాడు, త్రిపుర అండ్ పుదుచ్చేరి. మూడు కూడా టూ లాంగ్వేజ్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి. అసలు తమిళనాడు ఎందుకు ఈ యొక్క త్రీ లాంగ్వేజ్ పాలసీని రిజెక్ట్ చేస్తున్నాయి అంటే, వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అనేది మా మీద ఫోర్స్ఫుల్గా ఈ యొక్క లాంగ్వేజ్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తుంది అని అంటే, కానీ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ డిపార్ట్మెంట్ అయిన ఆ యూనియన్ మినిస్టర్ ఏం చెప్తున్నారంటే, మేమేమి ఫోర్స్ఫుల్గా వాళ్ళని ఇంప్లిమెంట్ చేయమని చెప్పట్లేదు. మేము రీసెంట్గా తీసుకొచ్చిన టూ థౌజండ్ ట్వంటీ ఎన్ఈపీలో హిందీని మ్యాండేటరీగా చేయాలని మేము అనలేదు. ఏదైనా లాంగ్వేజ్ని మీరు థర్డ్ లాంగ్వేజ్ కింద అఫీషియల్గా ఇంప్లిమెంట్ చేయాలి అని అన్నాము అని అన్నాం. కానీ తమిళనాడు పీపుల్ ఏమంటారంటే, పైకి వాళ్ళు అలాగే చెప్తున్నారు, కానీ వాళ్ళు వ్యవహరించే విధానం వేరే రకంగా ఉంది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే సమగ్ర శిక్ష అభియాన్, ఆ తర్వాత పిఎం శ్రీ స్కీమ్కి రావాల్సిన డబ్బుల్ని వాళ్ళు హోల్డ్ చేసి ఆ యూనియన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆ యూనియన్ మినిస్టర్ ఆయన ప్రధాన్ ఖచ్చితంగా మీరు ఆ హిందీని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్తున్నారు అని అన్నారు. అయితే ఒకసారి ఈ పిఎం శ్రీ స్కీమ్, సమగ్ర శిక్ష అభియాన్ ఏంటో ఒకసారి చూద్దాం. సమగ్ర శిక్ష అభియాన్ అంటే ప్రీ స్కూల్ నుంచి ప్లస్ వన్ ప్లస్ టూ వరకు స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏ డెవలప్మెంట్ జరగాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ని ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా జరిగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ద్వారా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి ఆ స్కూల్స్ని ఎక్విప్ చేయడం, ఆ టీచర్స్ని ఎక్విప్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడం లాంటివి స్కీమ్ ద్వారా ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ పిఎం శ్రీ స్కీమ్ ఏంటంటే స్కూల్స్ని కొన్ని ఆ స్కూల్స్ని సెలెక్ట్ చేసుకుని దాన్ని మోడల్ స్కూల్గా డెవలప్ చేసి అది మిగతా స్కూల్స్కి ఆదర్శంగా ఉంచాలి అనేది ఈ పిఎం శ్రీ స్కీమ్. ఈ రెండింటికి రావాల్సిన దాదాపు రెండు వేల చిల్లర కోట్ల రూపాయలని ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆపేసింది. ఆపేయడం ఒకటే కాదు, అప్పుడు ఒకవేళ వాళ్ళకి హిందీ మ్యాండేటరీ కాదు అని అనుకుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, హిందీ ప్రచార సభ, ఆ కేంద్ర విద్యాలయాలు ఎలాంటివి గమనిస్తే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉన్నాయి. వాళ్ళు మాత్రం లోకల్ లాంగ్వేజ్ అయిన తమిళ్ని ఆ కేంద్ర విద్యాలయాల్లో టీచ్ చేయట్లేదు. మినిమం ఫిఫ్టీన్ స్టూడెంట్స్ క్లాస్లో ఉంటేనే మేము తమిళ్ని టీచ్ చేస్తాం అని చెప్పేసి ఒక కండిషన్ పెట్టారు. హిందీ ప్రచార సభను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. హిందీ టీచర్స్ని ఈ యొక్క సమగ్ర శిక్ష అభియాన్ కింద లేదా హిందీ ప్రచార సభ కింద హిందీ టీచర్స్ని తమిళనాడులో కొత్తగా రిక్రూట్ చేసుకుని వాళ్ళని హిందీ టీచ్ చేయడానికి చేయడానికి యాభై కోట్లు రిలీజ్ చేశారు. అలాగే ఒకవేళ ఈ గవర్నమెంట్ పార్షియల్గా లేదు, అందరికీ నాన్ హిందీ స్పీకింగ్ స్టేట్స్కి హిందీ స్పీకింగ్ స్టేట్స్కి ఇద్దరికి సరిసమానంగా చూసుకుంటుంది అని ఆలోచన చేస్తే, వాళ్ళు ఏదైతే హిందీ స్పీకింగ్ స్టేట్స్లో థర్డ్ లాంగ్వేజ్ అయిన అఫీషియల్ లాంగ్వేజ్లో తెలుగు కానీ, తమిళ్ కానీ, కర్ణాటక కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ ఇంప్లిమెంట్ చేయలేదు. పోనీ ఇప్పుడు తమిళనాడు ఎస్పెషల్లీ యాభై కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఇతర స్టేట్లో ఇలా ఏవైనా ఖర్చు పెట్టారా ఆ థర్డ్ లాంగ్వేజ్ డెవలప్మెంట్ కోసం అని చూస్తే జీరో. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు కావాలని మన మీద ఫోర్స్ఫుల్గా ఈ యొక్క థర్డ్ లాంగ్వేజ్ని ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. అయినా మన టూ లాంగ్వేజ్ పాలసీ లోకల్ గవర్నమెంట్తో, సెంట్రల్ గవర్నమెంట్తో సపోర్ట్ లేకుండా మేము ఇంప్లిమెంట్ చేసిన ఈ టూ లాంగ్వేజ్ పాలసీ మాకు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అలాంటప్పుడు మేము త్రీ లాంగ్వేజ్ పాలసీకి ఎందుకు వెళ్ళాలి అనేది వీళ్ళు తీసుకు వాళ్ళ ముందు ఉంచుతున్న ప్రశ్న అన్నమాట. అయితే three language policy, two language policy ఈ యొక్క గొడవ సద్దుమణగాలంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక మెట్టు కింద దిగి రావాలి, తమిళనాడు గవర్నమెంట్ చర్చలకు వచ్చి వాళ్ళు ఇరువురు చర్చలు చేసుకొని ఒక సరైన నిర్ణయం తీసుకుంటే తప్ప ఈ యొక్క గొడవ సద్దుమణగదు అనేది వాస్తవం. అయితే నిజ నిజాలు ఏమున్నాయి, ఈ గొడవ ఎటు దారితీస్తుందో మనం వేచి చూడాలి. Thank you for joining. Signing off, K L Destiny Communications.